ఇల్లంతకుంట మండలం చిన్న కోమటిపల్లి గ్రామంలో వెలిసినస్వయంభు శ్రీ లక్ష్మీనరసింహస్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా వేద మంత్రాల మధ్య ఘనంగా నిర్వహించారు. ప్రదీప్ శర్మ, నవీన్ శర్మ ఆధ్వర్యంలో కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. శతాబ్దాల చరిత్ర ఉన్న ఇల్లంతకుంట మండలంలోని చిన్న కోమటిపల్లి గ్రామంలో స్వయంభుగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవాన్ని ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు అంగరంగ వైభవంగా నిర్వహించారు. స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా లక్ష్మీ నరసింహస్వామిని పట్టు వస్త్రాలతో సర్వాంగ సుందరంగా అలంకరించి హనుమాన్ దేవాలయంలో ఎదుర్కోల నిర్వహించి గ్రామంలోని పురవీధుల గుండా కోలాట నృత్యాలు చేస్తూ ఊరేగింపు నిర్వహించారు. అనంతరం ఆలయ పూజారులు ప్రదీప్ శర్మ, ఇల్లంతకుంట పూజారులు నవీన్ శర్మ ఆధ్వర్యంలో లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ ఘట్టాన్ని వేద మంత్రోచ్చరణ మధ్య కన్నుల పండుగగా వందలాది మంది భక్తులు వీక్షిస్తూ ఉండగా జరిపించారు. చుక్క అరుణారాణి, రంజిత్ కుమార్ గౌడ్ స్వామివారికి కళ్యాణ పట్టు వస్త్రాలను సమర్పించారు. లక్ష్మీ నరసింహస్వామి నామస్మరణతో మండలంలోని చిన్న కోమటిపల్లి గ్రామం మారుమోగింది. అనంతరం ఆలయ ప్రాంగణంలో చుక్క అరుణ రాణి, రంజిత్ గౌడ్ దంపతులు అన్నదానం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ చెట్ల చంద్రమౌళి, మాజీ సర్పంచ్లు చిట్ల సరోజన, నాగన్న, మడెడ్ల కుమారస్వామి, ఆలయ వైస్ చైర్మన్ మూడెడ్ల రమేష్, కోశాధికారి చుక్క వెంకటేశ్వర్లు, కళ్యాణ మండపం టెంట్ హౌస్ సామగ్రి దాదా చుక్క రజిత వేణుగోపాల్, ఆలయ ఆర్చ్ అలంకరణ దాత జవాజి వాణి వేణు, డైరెక్టర్లు చిట్ల శ్రీనివాస్, మూడెడ్ల రమేష్, మూడేళ్ల శ్రీనివాస్, నెల్లి శేషు, బుర్ర రఘు, కొత్తపల్లి శంకర్, గూడెపు రమేష్, మారేపల్లి రాజయ్య, ఇల్లంతకుంట మండలంలోని పలు గ్రామాల మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, నాయకులు పోలినేని సత్యనారాయణ, దేశం కోటి గౌడ్, పొడేటి బాలసాని, కుమారస్వామి గౌడ్, సత్యనారాయణరావు, వీరన్న గౌడ్, భాస్కర్, సురేందర్ రెడ్డితో పాటుగా గ్రామ ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీ.
సావధాన సుముహూర్తే సావధాన.
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి శివహస్తే వక్రతుండాయ. ఈ మైక్ ఇస్తే నాకు మంచిగా ఉంటుంది. మైక్ కావాలి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి భగవానికి జై. విశ్వేత్తాదేశవనే సుప్రభా ఛాయాసిగ ప్రముఖవన్ శ్రీ లక్ష్మీనరసింహ అలంకరణార్థాయమి అక్షరాన్ సమర్పయామి. ఉగాది సుగంధ పండవాస పరిమళ ద్రవ్య.